ఇన్స్టాల్మెంట్ బేస్లో పెట్టి ఈ యొక్క 30%, 35% ఏంటో మరి విధానం కూడా ఎవరికీ తెలియని పరిస్థితి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో దాపురించింది. కార్మిక వర్గ జీవితాలతో చెలగాటమాడుతూ ఈ కర్మాగారాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయాలని ఈ కుట్ర కేంద్ర ప్రభుత్వం కానీ యాజమాన్యం కుట్ర పన్ని ఏ విధంగా ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఈ కంపెనీని మరి ఇవాళ కట్టబెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నట్టు అనిపిస్తుంది. కాబట్టి ఆ యొక్క ప్రతిపాదనలు కానివ్వండి, ఆ యొక్క విధానాలు కానీ అన్ని కూడా పక్కన పెట్టి స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ కానీ కాంట్రాక్ట్ కార్మికులు కానీ సకాలంలో జీతాలు చెల్లించాలి. సెప్టెంబర్ నెల నుంచి ఇవ్వాల్సిన జీతాలు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ జీతాల కోసం కొత్త వేతనం మొదలుపెట్టాం. కొత్త వేతన ఒప్పందం లేదు కదా, కనీసం ఉన్న పనిచేసిన దినాలకి జీతం కూడా ఇవ్వలేని దౌర్భాగ్య స్థితికి ఈ రోజు తీసుకొచ్చారంటే ఇటు యాజమాన్యం కానివ్వండి, లేదా గతంలో ఉన్నటువంటి యూనియన్ల తాలూకా నిర్వాహకంగానే ఉన్నాయి. చాలా మంది ఊరికి ఎంప్లాయీస్ కానీ ఇంకోరు కానీ మూడు యూనియన్ల మీద ఇష్టానుసారం నిందలేస్తుంటారు. ఇది నిందలు వేయాల్సిన పరిస్థితి కాదు. ప్రజా